కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు నిర్వహించేందుకు ఇష్టపడడం లేదని పార్టీ వర్గాలు వెల్లడించాయి రాహుల్కు బదులుగా కాంగ్రెస్ నుంచి ముగ్గురు సీనియర్ నేతలు కుమారి సెల్జా గౌరవ్ గొగోయ్ మనీష్ తివారి పేర్లను లోక్సభ ప్రతిపక్ష నేత పదవికి పరిశీలిస్తున్నట్లు పేర్కొన్నాయి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీకి తగినంత మెజారిటీ రాని కారణంగా దశాబ్ద కాలంగా ప్రతిపక్ష నేత పదవి ఖాళీగా ఉంది ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో విపక్షాలకు రెండు వందల ముప్పై రెండు కాంగ్రెస్ తొంభై తొమ్మిది స్థానాలు రావడంతో లోక్సభ ప్రతిపక్ష నేత పదవిని భర్తీ చేయాల్సి ఉంది భారత్ జోడో న్యాయయాత్ర భారత్ జోడో యాత్ర ద్వారా బలమైన నేతగా మారడం ఇండియా కూటమి నేతలతో సమన్వయం ఉండటం వల్ల కేబినెట్ హోదాను అందించే ఆ పదవిని రాహుల్ గాంధీయే చేపట్టాలని ఒత్తిడి పెరిగింది అయితే రాహుల్ అందుకు సిద్ధంగా లేరని పార్టీ వర్గాలు తెలిపాయి మరోవైపు రాహుల్ ఇటీవల కేరళలోని వయనాడ్ యూపీలోని రాయబరేలీలో పోటీ చేసి రెండిట్లో విజయం సాధించారు ఈ నేపథ్యంలో ఆయన రాయబరేలీ నుంచే లోక్సభకు ప్రాతినిధ్యం వహించి వైనాడు స్థానానికి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు వయనాడు నుంచి కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని సమాచారం